అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. నేను రవిశేఖర్. ఇవాళ ఓ చిన్న కథ, ఛాయ్తో చిన్న కథ, టీ తాగుతూ సరదాగా వినేయండి. దీపావళి పండగ. హిందూ శర్మ గారు మా ఎదురు ఫ్లాట్లోనే ఉంటారు. ఆయన ద హిందూ పత్రికలో పనిచేసి రిటైర్ అయ్యారు. అందుకే ఆయన్ని అలా పిలుస్తాం. ఎందుకంటే మా కమ్యూనిటీలో ఇద్దరు ముగ్గురు శర్మగారులు, ఇద్దరు ముగ్గురు నాయుడు గారులు ఉన్నారు. అందుకనే హిందూలో రిటైర్ అయిన ఆయన్ని హిందూ శర్మ గారని, కోరమాండల్లో రిటైర్ అయిన శర్మ గారు ఒకరు ఉన్నారు, ఆయన కోరమాండల్ శర్మని, నాయుడు గారు రైల్వేలో ఒక ఆయన రిటైర్ అయ్యారు, ఆయన రైల్వే నాయుడు. అలాగే పోర్ట్లో రిటైర్ అయ్యారు ఇంకో ఆయన, ఆయన్ని పోర్టు నాయుడు గారు అని పిలుస్తూ ఉంటాం డిస్టింగ్విష్ చేయడం కోసం. శర్మ గారికి వయసు డెబ్భై దాటి ఉంటుంది. చాలా హుషారుగా ఉంటారు. ఆయన భార్య ఇందుమతి కూడా చాలా మంచి ఆవిడ. ఇద్దరు అందరితో చాలా కలివిడిగా ఉంటారు. శర్మగారు రిటైర్ అయిన తర్వాత విజయనగరంలో ఉన్న తన సొంత ఇంటికి వెళ్ళి స్థిరపడ్డారు. అయితే వాళ్ళ అమ్మాయి అల్లుడు ఒరిస్సాలో ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మనవరాలు ఇక్కడ దగ్గరలో ఇంజనీరింగ్ కాలేజీలో చేరడంతో ఆమెకు తోడుగా ఉండడం కోసం ఇక్కడ విశాఖపట్నంలో మా గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళ అమ్మాయికి ఉన్న ఒక ఫ్లాట్లోకి వాళ్ళు వచ్చేసారు. అయితే కొసమెరుపు ఏమంటే మనవరాలకి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం రావడం, చదువు అయిపోయి ఆ అమ్మాయి హైదరాబాద్ వెళ్ళిపోవడం కూడా జరిగి ఏడాది అయింది. కానీ శర్మగారు మాత్రం ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే శర్మగారు అమ్మాయి, నాన్న మీరు అమ్మ పెద్దవాళ్ళు అయిపోయారు, తమ్ముడా అమెరికాలో ఉంటున్నాడు, మీరు ఇక్కడే ఉండండి, సెక్యూర్డ్గా ఉంటుంది, మీకు మన కమ్యూనిటీలో ఉన్న గుడి దగ్గర అలవాటైంది కాలక్షేపానికి, పక్కనే డాక్టర్ ఫెసిలిటీ, మాకు వచ్చిపోవడానికి సౌకర్యంగా ఉంటుంది అని చెప్పి కన్విన్స్ చేసి వీళ్ళిద్దరినీ ఇక్కడే ఉంచేసింది. అలా శర్మగారు మా కమ్యూనిటీ నివాసి అయిపోయారు. అప్పుడప్పుడు విజయనగరం వెళ్ళి వస్తూ ఉంటారు. ఆయన సొంత ఇంట్లో ఆయన పెంచిన మందారం, మల్లెపూల మొక్కల్ని చూసుకుని వస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసిన బొప్పాయి, కరివేపాకు రెమ్మల్ని తెచ్చి మాకు కూడా ఇచ్చి సరదా పడుతూ ఉంటారు. పండగ వస్తే చాలు శర్మగారు పెళ్లి కొడుకులా తయారైపోయి అందరినీ పలకరిస్తూ కమ్యూనిటీలో తిరుగుతూ ఉంటారు. ఆయన దగ్గర ఓ పసుపచ్చ చొక్కా ఉంది, లాల్చి. అది వేసుకుని పండగ వచ్చేసిందంటే అది ఆయన వేసుకుని సరదాగా తిరిగేస్తూ ఉంటారు. నుదుటికి కుంకుమ పొట్టు కూడా పెట్టుకుని ఇలాంటి చాలా బాగా పాటిస్తారు ఆయన. జై సియారాం అంటూ అందరినీ పలకరిస్తూ హడావిడి చేస్తారు. ఆయన మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన పండగల్ని కాపాడుకోవాలి, లేకపోతే కత్రే మాహే అంటూ ఉంటారు. అయితే ఇంతకీ ఈ పదాలు వాడుతున్నారు కదా, ఈయన ఏమైనా నార్త్లో చదువుకున్నారా అని అనుమానం వచ్చింది. అయితే ఆ తర్వాత విచారిస్తే తెలిసింది ఏమంటే ఆయన ఇక్కడే మన బొబ్బిలి, ఆ తర్వాత విజయనగరం, ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలోనే చదువుకున్నారు. కానీ అయితే రిటైర్ అయిన తర్వాత ఆయన ప్రస్తుతం చదువుకుంటున్న వాట్సాప్ యూనివర్సిటీలో ఉండే పరిజ్ఞానం అంతా, ఈ భాష అంతా దానిదని నాకు తర్వాత అర్థమైంది. ఇంతకీ చెప్పొచ్చేది ఏమంటే ఇవాళ దీపావళి. పొద్దున్నే శర్మగారు లేచి అప్పుడే వాళ్ళ ఆవిడతో ఏదో గట్టిగా మాట్లాడేస్తున్నారు. వాళ్ళు ఉదయాన్నే లేచిన వెంటనే మెయిన్ డోర్ తెరిచిపెట్టి గ్రిల్ డోర్ మాత్రం వేసుకుని ఉంటారు. మేం కూడా మా తలుపు తెరిస్తే వాళ్ళ మాటలు చూచాయిగా మాకు వినబడుతూనే ఉంటాయి.
నేను ఫ్లాట్ తలుపు తీసినట్టు గమనించినట్టున్నారు. జై సియారాం ఏవి రావు గారు అంటూ పలకరిస్తూ మా ఇంట్లోకి వచ్చారు. సార్ శర్మాజీ, సింపుల్గా వెంకట్ అని పిలవండి చాలు, నాకు అన్నీ రాకపోవచ్చు కానీ మరీ ఏవీ రావు అంటే కాస్త ఇబ్బందిగా ఉంది అన్నాను నవ్వుతూ. ఆ పేరు వెంకట్రావులండి, ఏవి రావు అనమాట. ఇంకోటి కూడా, ఇవాళ దీపావళి అయితే గీతే జై శ్రీకృష్ణ అనాలి, లేకపోతే జై సత్యభామ అనాలి. నరకాసురుని చంపింది వాళ్ళు కదా అన్నాను. అబ్బా మీరు కూడా ఆ పక్షిలా, అదే వాడున్నాడు కదా ఆ పక్షిలా మొదలెట్టారా అన్నాడు నా పొట్టలో చనువుగా పొడుస్తూ. ఈ పక్షిని ఒకడున్నాడులేండి, వీళ్ళు పేరు పెట్టుకున్నారు ఆ పక్షి అని చెప్పి. వాడి పేరు కామేష్, కాముడు అంటూ ఉంటాను, నాకు బాగా చనువు వాడితో మొదటి నుంచి, ఈ ఫ్లాట్స్లోకి రాకముందు నుంచి. ఈ పోర్టు నాయుడు గారు, హిందూ శర్మ గారు రోజు వాకింగ్ ట్రాక్ పక్కన ఈ వాకింగ్ అయిన తర్వాత అక్కడ గట్టు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. శర్మ గారు హిందూలో పనిచేసి రిటైర్ అవ్వడం వల్ల నాయుడు గారు ఏమనుకుంటారంటే, శర్మ గారి దగ్గర బోల్డంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే అదంతా కూడా నిజమే అయి ఉంటుంది. ఆ అలవైకుంఠపురం సినిమాలో అల్లు అర్జున్ గురించి వాళ్ళ తాత అంటాడు చూసారా ఒక డైలాగు, వాడు నిజమే చెప్తాడు, అసలు నిజమైతేనే వాడు చెప్తాడు అని. అలాగా అసలు నిజమైతేనే శర్మ గారు మాట్లాడతారని నాయుడు గారి ప్రగాఢ విశ్వాసం. అయితే వీళ్ళిద్దరూ మాట్లాడుకునే అంశాల మీద, నేషనల్ ఇంటర్నేషనల్ అంశాల మీద, అలాగే ఈ తరతరాల చరిత్ర మీద, అలాగే ఫ్యూచర్ తరాలను మనం కాపాడుకోవాలంటే చరిత్ర పుస్తకాలు ఇమీడియట్గా మార్చేయాలని, అసలు హనుమంతుడే మన ఫస్ట్ ఆస్ట్రోనెట్ అని, ఇలాగా చరిత్ర, ఇతిహాసం, నేషనల్ అఫైర్స్, ఇంటర్నేషనల్ అఫైర్స్ ఇవన్నీ కలగలుపుకొని వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. ఇదిగో అక్కడ మన కామేష్ వీళ్ళిద్దరితోని గొడవకు దిగుతూ ఉంటాడు. శర్మగారు పాపం రోజు ఏదో మెసేజ్ పెడతారు, మన వాడు వెంటనే ఫ్యాక్ట్ చెక్ అంటాడు. ఈ ఫ్యాక్ట్ చెక్లో ఇది తప్పు అంటాడు. ఇలాగ ఆయన మాత్రం ఏం చేస్తాడు, ఆయనకి ఎవరో పంపించింది ఫార్వర్డ్ చేసేస్తూ ఉంటారు. ఇది రోజు వచ్చే గొడవ. అందుకని వీళ్ళిద్దరూ అతన్ని వాడు ఆ పక్షి ఆ కోతలు కూస్తున్నాడు అంటూ ఉంటారు. ఇంతకీ శర్మగారు మా ఇంటికి ఎందుకు వచ్చారంటే, వెంకట్ ఇది కాస్త చూడండి, మా మామిడాకులు ఎంతవరకు వచ్చాయో అంటూ ఆయన ఫోన్ నాకు అందించారు. వాళ్ళ అమ్మాయి అమెజాన్లో మామిడాకులు ఆర్డర్ చేసింది. అసలు నిన్నటికే రావాలి, ఇవాళ పండగ, ఇప్పటికే గుమ్మానికి మామిడాకులు కట్టేయాలి కదా, నేను వెళ్ళి తెచ్చుకుంటానంటే పిల్లలు వినరు, అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తారు విసుక్కుంటూ చెప్పారు శర్మగారు. నేను తెచ్చుకోవాలి కదా, మీకు తెచ్చిపెట్టేవాడిని కాస్త గిల్టీగా అన్నాను. పండగంటే ముందు రోజు సాయంత్రమే గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టేసేవాళ్ళం. మా వెనకింటిలో మామిడి చెట్టు ఉంది, ఆ కొమ్మలు మా ఇంట్లోకే అందుతూ ఉండేవి శర్మగారు చెప్పుకుపోతూ ఉంటున్నారు. నేను మామిడాకుల ఆర్డరు ట్రాక్ చేస్తున్నాను. రెండు వందల గ్రాముల ఫ్రెష్ మ్యాంగో లీవ్స్ నూట నలభై రూపాయలట. ఇవాళే డెలివరీ. ఇప్పటికే డెలివరీ అబ్బాయి బయలుదేరాడండి, వచ్చేస్తాడు చెప్పాను ఆయనకి ఫోన్ తిరిగి ఇచ్చేస్తూ.
అప్పుడు అలాగే కిందటి రథసప్తమికి ఆవు పేడ పిడకలు కావాలంటే మావాడు అమెజాన్లో ఆర్డర్ పెట్టాడు. వాడు అంతే లేటుగా వచ్చాడు. పిడకలు కూడానా ఆన్లైన్లో? నేను నవ్వుతూ అన్నాను. ఒకసారి ఎందుకైనా మంచిది అమెజాన్ ఓపెన్ చేసి చూశాను. అవునండోయ్ ఉన్నాయి. Fresh cow dung cakes home made one sixty nine rupees, rating one point five. తాజా పేడ పిడకలు ఇంట్లో తయారు చేసినవి. బాగుంది. ఇంతలో అమెజాన్ డెలివరీ వచ్చింది. శర్మగారు వాడి క్లాస్ తీసుకుంటూ బయటికి నడిచారు. నేను కూడా తలుపేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాను. గేటెడ్ కమ్యూనిటీస్లో తల్లిదండ్రుల నుంచి పిల్లలు ఇలా ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టి వీళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ సమకూరుస్తున్నారు. మా కమ్యూనిటీలో ఎక్కువ మంది ఎన్ఆర్ఐ పేరెంట్స్. ఈ ట్రెండ్ నేను ఎక్కువగానే గమనిస్తున్నాను. ఇంకా కొందరైతే స్మార్ట్ వాచ్లు ఈ పెద్దవాళ్ళ చేతులకు కట్టి వీళ్ళ నడక, ఈసీజీ, గుండె ఎలా కొట్టుకుంటుంది ఇలాంటివన్నీ వాళ్ళ వాళ్ళ కంప్యూటర్లో మానిటర్ చేస్తూ ఉంటారట. మొన్న నాయుడు గారు చెప్పారు, ఆ మధ్య వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి, నాన్న రెండు రోజులు బట్టి నువ్వు సరిగ్గా నడవట్లేదు, నెంబర్ ఆఫ్ స్టెప్స్ లెక్కేస్తాట. సో ఇది పరిస్థితి. బహుశా వృద్ధాశ్రమాల కంటే ఈ గేటెడ్ కమ్యూనిటీసు బెటర్ అబౌట్స్ అనుకుంటా ముసలి వాళ్ళకి. సాయంత్రం కిందకి వెళ్ళాను. అప్పటికే శర్మగారు, ఇందుమతి గారు ఓ సంచిలో కాకర పువ్వొత్తులు డబ్బాలు పెట్టుకుని అందరినీ పలకరిస్తూ నిలబడున్నారు. కామేష్ కూడా వచ్చాడండోయ్. Happy noiseless pollutionless safe Diwali, శబ్దరహిత కాలుష్యరహిత సురక్షిత దీపావళి అని ఇంగ్లీష్లోని తెలుగులోని చెప్తూ శర్మగారికి నాయుడు గారికి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అదిగో అక్కడ మళ్ళా శర్మగారికి ఎందుకో సడన్గా కోపం వచ్చింది. అవును, శబ్దాలు, కాలుష్యం, పర్యావరణం అన్నీ మన పండుగలకే గుర్తొస్తాయి మీకు. వేరే వాళ్ళని అనగలిగే ధైర్యం ఉందా మీకు? వాళ్ళ పండగల్ని వెక్కిరిస్తారా? అసలు రోడ్డు మీద లారీలు, బస్సులు, మీరు నడుపుతున్న కార్లు ఎంత పొగ వదులుతున్నాయి, అది కాలుష్యం కాదా? ఈ మధ్య మన పండగల్ని విమర్శించడం ఫ్యాషన్ అయిపోయింది. శర్మగారు ఎమోషనల్ స్పీచ్ ఇచ్చారు. నాయుడు గారు శర్మగారికి వంత పాడారు. కావుడు ఊరుకుంటాడా? సార్, ఎవరికి వారు పాటించాలి, అందరికీ ఈ విషయంలో నియంత్రణ నియంత్రణ ఉండాలనే నేను చెబుతాను. నా మట్టకు నేను ఎలక్ట్రికల్ వెహికల్ వాడుతున్నాను. వీధిలో పొగ మంచిది, పటాసుల పొగ చెడ్డది అని నేను ఏమన్నా చెప్పానా? మొన్నటికి మొన్న వినాయక చవితికి నిమజ్జనం ప్రొసెషన్ మన కమ్యూనిటీలో రెండు మూడు గంటలు సాగింది. ఈసారి డీజే సౌండ్ పెట్టలేదు. లాస్ట్ టైం పెట్టారు, నేను అబ్జెక్ట్ చేశాను. ఈసారి పెట్టలేదు, నేనేమన్నా అన్నానా అని వెంకట్ మద్దతు కోసం నా వైపు చూశాడు. నేను సరే అవతల పెద్దవాళ్ళు మనం కొంచెం అని చెప్పి లౌక్యంగా అవునన్నట్టు కాదన్నట్టు బుర్రూపి వదిలేశాను. ఆ రోజు ఆ వినాయక చవితి రోజు శర్మగారు తలకి రిబ్బన్ కట్టుకుని డ్యాన్సులు కూడా చేశారు. వాళ్ళ ఆవిడ కాస్త కంగారు పడింది. ఈ వయసులో జారి పడితే ఏమిటి దారి అని నాతో అంటూ ఆయన్ని కాస్త వెనక్కి తీసుకురా బాబు అని నన్ను ముందుకు తోసింది. అయితే ముసలాయన సముద్రం వరకు కూడా వెళ్ళారు నిమజ్జనం చేయడానికి. సరే, నాయుడు గారు, అయ్యా శర్మగారు పెద్దవారు ప్రారంభించండి అంటూ ఆవదం మొక్కల్ని అందించారు. మన సాంప్రదాయం ఉంది కదా, దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అంటూ హడావిడి స్టార్ట్ అయింది. డబ్బాలు ఓపెన్ చేసేసారు అందరూ. మన శర్మగారు కూడా రెండు కాకర పువ్వొత్తులు తీసి ముట్టించి వాళ్ళ ఆవిడ కోటిచ్చి, వెంకట్ ఫోటో తీయండి, మా పిల్లలకి పంపాలి అని రిక్వెస్ట్ చేశారు. ఇంకా అందరూ పటాకీ సామాన్లు పట్టుకుని దిగిపోయారు. పాత్వేలో వరుసగా చిచ్చుబుట్లు పెట్టి వెలిగించారు. చాలా బాగుంది సీన్ అయితే. ఫోటో తీద్దామని చూశాను, ఎవరి మొహాలు కనిపించట్లేదు. అప్పటికే పొగ కమ్మేసింది. ఇంకా వెళదాం అంటూ మా ఆవిడ్ని చూసి బుర్ర ఊపాను. ఇద్దరం మెల్లగా జారుకున్నాం. ఆ పొగ పడదు. లిఫ్ట్లో కూడా పొగ, మందుగుండు సామాను వాసన వచ్చేసింది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకో గంట వరకు ఈ చప్పుళ్ళు వినిపిస్తూనే ఉన్నాయి. ఎవరో థౌజండ్ వాలా ఫైవ్ థౌజండ్ వాలాలు అనుకుంటాను పేలుస్తున్నారు. కొంతసేపటికి ఒక గంటకి మెల్లగా సద్దుమణిగింది. ఎవరెళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. మేం కూడా మెల్లగా నిద్రలోకి జారుకున్నాం. అయితే రాత్రి ఎవరో బెల్లు కొడుతున్నారు. టైం ఎంతది? సెల్ ఫోన్ చూశాను, రెండు గంటలు. అరే ఈ సమయంలో ఎవరబ్బా? తలుపు తీశాను. ఇందుమతి గారు, శర్మగారి భార్య. శర్మగారు ఆయాసపడుతున్నారు, గంట నుంచి బాధపడుతున్నారు, అందుకే మొహమాట పడుతూ చెప్పింది ఆవిడ. అరేరే పర్వాలేదండి అని చెప్పి గబగబా వాళ్ళ ఇంట్లోకి వెళితే శర్మగారు కుర్చీలో కూర్చుని ఆయాసపడుతున్నారు. ఆస్తమా ఉందా అడిగాను. ఆయన బుర్ర అడ్డంగా ఊపారు. వెంటనే కాముడికి ఫోన్ చేసి ఇద్దరం ఆయన్ని పట్టుకొని కాముడు కారులోనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాం. పండగ కదా, హాస్పిటల్ కామ్గా ఉంది. విజిటర్స్ చైర్స్లో ముడుచుకుని ఒక ఆయన ఎవరో పడుకుని ఉన్నాడు. అతన్ని లేపాను. ఎమర్జెన్సీ డాక్టర్ ఎవరైనా ఉన్నారా అని అడిగాను. ఉన్నారండి, డాక్టర్ అఖ్తర్. వీల్ చైర్లో ఎమర్జెన్సీ వింగ్లోకి తీసుకెళ్ళాం. అఖ్తర్ డాక్టరు కుర్రవాడే. గబగబా పల్స్, బీపీ చూశాడు. ఆక్సిజన్ మాస్క్ తగిలించాడు. ఇందుమతి గారు మా చేతిలో పెట్టిన మాత్రల స్ట్రిప్స్ శర్మగారు సగం సగం వాడుతున్నవి, అవి డాక్టర్ గారి చేతికిచ్చి మేము బయటికి నడిచాం. ఓ అరగంట పోయిన తర్వాత డాక్టర్ గారు బయటకు వచ్చి, ఈసీజీ కాస్త తేడాగా ఉంది, పెద్ద ఆయన కదా, మనం రిస్క్ తీసుకోవద్దు, ఇక్కడే ఐసీయూలో ఉంచండి, టూడీకు కూడా చెయ్యాలి, అవసరమైతే యాంజియో. వాళ్ళ పిల్లలు ఇక్కడ లేరు, వైఫ్ ఉన్నారు, ఆమె కూడా చాలా పెద్ద ఆవిడే డాక్టర్తో చెప్పాను. ఓకే, ఇమ్మీడియట్గా ప్రమాదం లేదు, చూద్దాం. ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పి మేమిద్దరం అక్కడే ఉండిపోయాం. తెల్లారిన తర్వాత మళ్ళా డాక్టర్ని కలిసాం. టెన్ తర్వాత సార్ వస్తారు, అదే కార్డియాలజిస్ట్. ఆయన పేషెంట్ని చూసిన తర్వాత మీరు కలిసి మాట్లాడదురు కానీ అని డాక్టర్ గారు వెళ్ళిపోయారు. ఇద్దరు ఇంటికి వెళ్ళాం. అప్పటికే ఇందుమతి గారు వాళ్ళ పిల్లలకి ఫోన్లు చేసేసినట్టున్నారు. కూతురు ఫ్లైట్లో సాయంత్రానికి వచ్చేస్తుందట. ఆఫీస్కి లేటుగా వస్తానని చెప్పి ఆసుపత్రికి వెళ్ళి కార్డియాలజిస్ట్ని కలిశాను. టూడీకో చేశానండి, బాగానే ఉంది, పర్వాలేదు. అయితే పల్మనాలజిస్ట్ని రమ్మన్నాను, వార్డుకి షిఫ్ట్ చేసేస్తాం, అడ్మిషన్ రాసిస్తాను, చూద్దాం అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు.
అడ్మిషన్ ఫామ్స్ అన్నీ నింపేసి కౌంటర్ దగ్గరికి వెళ్ళాను. ఇన్సూరెన్స్ ఉందా, క్యాష్ కడతారా కౌంటర్లో అడిగారు. ఇందుమతి గారిని అడిగితే పాపం ఆవిడకి ఏమీ తెలియదు. వాళ్ళ అమ్మాయి నెంబర్ ఇచ్చారు మాట్లాడమని. ఆమెతో మాట్లాడాను. ఆమె అప్పటికే ఎయిర్పోర్ట్లోకి వచ్చేసిందట. ఆమె చెప్పారు, ఎయిర్పోర్ట్లో ఉన్నానండి, నేను వచ్చేస్తాను, అయితే మెడికల్ ఇన్సూరెన్స్ అయితే ఏమీ లేదు అంటే సరే పర్వాలేదండి నేను కట్టేస్తాను, తర్వాత చూద్దాం అని చెప్పి నేను ఆ ప్రాసెస్ అంతా పూర్తి చేసి నేను మళ్ళా ఆఫీస్కి వెళ్ళిపోతూ మా ఆవిడికి చెప్పాను, ఇందుమతి గారిని అక్కడ కూర్చోపెట్టి ఆవిడకి భోజనం ఏర్పాటు చెయ్యి, పేషెంట్కి ఎలాగా హాస్పిటల్లో ఇస్తారు. సాయంత్రం నేను ఆఫీస్ నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయాను. అప్పటికే వాళ్ళ అమ్మాయి అక్కడ ఉంది. నన్ను పలకరించి, పల్మనాలజిస్ట్ చూశారండి, రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నాయన్నారు, బ్రాంకైల్ ఆస్తమా, పొల్యూషన్ ట్రిగ్గర్డ్ అని కొన్ని మెడిసిన్స్, ఇన్హేలర్ కూడా రాసిచ్చారు, స్టెరాయిడ్ అనుకుంటా, బాగానే ఉన్నారు, స్టేబుల్గానే ఉన్నారు, రేపు పొద్దున డిశ్చార్జ్ చేసేస్తామన్నారు అని చెప్పింది. నాయుడు గారు మరో ఇద్దరు శర్మ గారిని చూడడానికి వచ్చారు. నేను ఇంక వెళ్తానండి అని బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాను. మర్నాడు ఉదయం ఆయన డిశ్చార్జ్ అయ్యి వచ్చినట్టున్నారు. అయితే సాయంత్రం ఆఫీస్ నుంచి నేను మళ్ళీ ఇంటికి వచ్చేసరికి కామేష్ మా ఇంటికి వచ్చి ఓసారి శర్మగారిని చూద్దాం పదని పిలిచాడు. ఇద్దరం శర్మగారి ఇంట్లోకి వెళ్ళాం. శర్మగారు కులాసాగా కబుర్లు చెప్తున్నారు. శర్మగారు అమ్మాయి మాకు టీ ఇచ్చింది. హాస్పిటల్ బాగానే ఉందండి, బాగా అటెండ్ అయ్యారు, మీరందరూ కూడా వెంటనే హెల్ప్ చేశారు, చాలా thanks అందామె. అవునండి బాగానే అటెండ్ అయ్యారు, దీపావళి కదా, ఎవరైనా ఉంటారో లేదో అనుకున్నా, డాక్టర్ అఖ్తర్ అనేవాడు, నర్స్ గ్రేస్ అనుకుంటా ఆమె పేరు, ఆవిడ కూడా ఉన్నారు లక్కీగా అన్నాడు కామేష్. పొల్యూషన్ పెరిగిపోయిందండి, దానివల్లనే మా ఫాదర్కి ఇంతవరకు ఆస్తమా లేదు వాళ్ళ అమ్మాయి చెబుతోంది. Thanks Kamesh, రామలక్ష్మణుల్లా ఇద్దరూ నన్ను కాపాడారు అని చెప్పారు శర్మగారు. అవును, డాక్టర్ అఖ్తర్ హనుమంతుళ్ళ సంజీవిని మందు ఇచ్చాడు మీకు అన్నాడు కావుడు నవ్వుతూ. అసలు మంచి పండగ రోజు ఇలా అయిపోయింది. ఏమిటో ఆ రోజు నా జాతకం బాగాలేదు. ఈ చైనా పటాసుల వల్లే పొగ, మన ప్రోడక్ట్స్ మాత్రమే వాడాలి, అందుకే అందుకే అన్నారు ఆత్మనిర్భర్ అని, మన వస్తువులు మన ధర్మం. మళ్ళా శర్మ గారు ప్రారంభించారు. కరెక్ట్ శర్మాజీ, మనం సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలన్నది మంచిది, కరెక్ట్. ఊపిరితిత్తులకి మాత్రం పొగ మంచిది కాదు, ఏ బ్రాండ్ అయినా అని కామేష్ లేచాడు ఇక వెళ్దాం అంటూ. నేను వెంటనే లేచి, శర్మాజీ ముందర శ్వాస నిర్మల్, మెదడు నిర్మల్ ప్రోగ్రామ్స్ అమలు చేయండి, వాట్సాప్ యూనిటీ యూనివర్సిటీకి సెలవు పెట్టి వీలైతే సాధ్యమైనంత తక్కువ గ్రూపుల్లో ఉండి మంచి పాటలు వింటూ చక్కని సినిమాలు చూస్తూ మీ అమ్మాయితో చిన్నప్పటి విశేషాలు మాట్లాడుకుంటూ హాయిగా వేగిరంగా రికవర్ అయిపోండి.
పాత ఫోటో ఆల్బమ్ తీసి తిరగేస్తే ఒక్కో ఫోటో ఓ వెలుగుల పండగే. మన మిత్రులతో గడిపిన రోజులు, అందరితో కలిసిపోయి పనిలో బిజీగా ఉండి మరి ఏ ఆలోచనలు లేకుండా గడిపిన రోజులు ఉంటాయి చూసారా. అలాగే ఉద్యోగ ధర్మం ఒకటే పాటించి సాధించిన విజయాలు, ఒక టీం వర్క్ని బిల్డప్ చేసుకుని సాధించిన విజయాలు ఉంటాయి చూసారా, అవన్నీ గుర్తుకు తెచ్చుకోండి. ఈ మధుర జ్ఞాపకాలు మెదడుకి ఆక్సిజన్ అందిస్తాయి. శ్వాస మార్గం నేరో అయితే రెస్పిరేటరీ సమస్య, మందులు వేసుకుంటూ బ్రీదింగ్ ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉంటే ఆక్సిజన్ ఇన్ఫ్లో పెరుగుతుంది, అది బ్రాడెన్ అవుతుంది. మెదడు తర్కం నేరో అయితే ప్రెసిపిటేటింగ్ బిహేవియర్ సమస్య ఎదురవుతుంది. సో మెదడు మెదడు తర్కం బ్రాడెన్ చేసుకోవాలా, అలాగే శ్వాస మార్గం బ్రాడెన్ చేసుకోవాలి, రైట్? సో అందుకని ఈ ఒక వారం పది రోజులు హాయిగా రెస్ట్ తీసుకోండి. పెద్దవారు మీరు చెప్పే అనేకమైన విశేషాలు, వాటన్నిటి ఎన్నో విషయాలు మేము నేర్చుకుంటూ ఉంటాం. శర్మాజీ మా గురూజీ అండి అని వాళ్ళ అమ్మాయికి చెప్పి మేమిద్దరం బయటపడ్డాం. మా ఆవిడ గుమ్మం ముందు ప్రమిదల్లో దీపం వెలిగిస్తోంది. దీపావళి అయిపోయినా ఇక కార్తీక మాసం అంతా దీపాలు వెలిగిస్తాం కదా, మన సాంప్రదాయం. వచ్చే ఏడాదైనా కాలుష్యరహిత దీపావళి జరుపుకుందాం. Thank you.